Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క 29వ తేదీ 12వ నెల 24 సంవత్సరం ఈ పునరుద్ధాన దినంలో ఆ దేవదేవుడు మనల్ని అందరినీ ప్రవేశపెట్టారు. ఇది చాలా ప్రత్యేకమైన దినం. రెండవదిగా ఇది చాలా ఆశీర్వాదకరమైన దినం. మూడవదిగా ఇది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన దినం. కారణం ఏంటనగా ఈ 2024 సంవత్సరంలో ఇది ఆఖరి పునరుద్ధాన దినము. ఏమండి, మనం 24 సంవత్సరంలో మొదటి పునరుద్ధాన దినములో ప్రవేశపెట్టబడినప్పుడు ఆ దేవదేవుని ఎంతగానో స్తుతించాం, ఎంతగానో ఆరాధించాం. ప్రభువా, గత 23వ సంవత్సర కాలమంతా మమ్మల్ని కాచి కాపాడాం. ఈ 24వ సంవత్సరంలో మొదటి పునరుద్ధానంలో ప్రవేశపెట్టాం. ఈ సంవత్సర కాలమంతా కూడా ప్రతి పునరుద్ధాన దినము, ప్రతి ఆదివారము నీ సన్నిధిలో నేను కనబడాలి, నీ పరిశుద్ధ ఆలయంలో నిన్ను ఆరాధించాలి. కాబట్టి అయ్యా, నాకు ఆ కృప దయచేయి, నన్ను ఆ విధమైన ఆత్మీయతలో నడిపించు. ఈ సంవత్సరం అంతా కూడా ప్రభువా, పునరుద్ధాన దినం మాత్రం తప్పనిసరిగా నీ సన్నిధిలో నేను గడుపుతాను అని మనం ఆ దినం ప్రభు దగ్గర ప్రార్థన చేసి ఉంటాం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ దైవజనుడు కూడా ఆ దినం అదే చెప్పుంటాడు. పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ప్రేరేపించబడి మా 24వ సంవత్సరంలో మొదటి పునరుద్ధానంలో మనం ప్రవేశపెట్టబడ్డాం. ఈ సంవత్సర కాలం అంతా ఇదిగో కౌంట్ కూడా చేసి చెప్తారు, ఇన్ని పునరుద్ధాన దినాలు ఉన్నాయి, ఇన్ని ఆదివారాలు వస్తాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ సంవత్సర కాలమంతా విశ్వాసులందరూ ప్రతి పునరుద్ధాన దినం ప్రభు సన్నిధిలో కనబడండి. అంటే ఉదాహరణకు ఏదన్నా ఒక ఊరికి వెళ్తాం మనం, ఆ పునరుద్ధాన దినంలో ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉండి మరి ఒక ప్రదేశానికి వెళ్తాం, మరి ఒక పట్టణానికి వెళ్తాం, మరి ఒక గ్రామానికి వెళ్తాం. ఆ మనం వెళ్ళే గ్రామంలో దేవుని ఆలయం ఉండక మానదు. ఇప్పుడు ప్రతి గ్రామంలో ప్రభు ఆలయం ఉంది. అదిగాక మనం బంధువుల దగ్గరికి వెళ్తూ ఉంటాం, అంతే కదా. సహజంగా పునరుద్ధాన దినం అంటే ఎవరు ప్రయాణాలు పెట్టుకోరు.
దేవుని బిడ్డలు ఎవ్వరు కూడా ప్రయాణాలు పెట్టుకోరు. ఎందుకో చెప్పమంటారా? ఈ దినం దేవునిది, ఈ దినం ప్రభు సన్నిధికి రావాలా. కాబట్టి ఈ దినము నేను ప్రయాణాలు రాను. ఇంపార్టెంట్ కార్యక్రమం ఉంటే తప్పనిసరిగా వెళ్తాము. రెండోది, ఎమర్జెన్సీ డ్యూటీస్ ఉంటాయి, గవర్నమెంట్ డ్యూటీస్ లేక ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వాళ్ళకైనా కొన్నిసార్లు ఎమర్జెన్సీ డ్యూటీస్ వస్తాయి. ఆ దినంలో పోక తప్పదు. అది ప్రభువుకు తెలుసు, నీ మనసాక్షికి కూడా తెలుసు. కాబట్టి ఆ దినం నువ్వు వాగ్దానం చేసుకుని ఉంటావు. ఎక్కడికి వెళ్ళినా తప్పనిసరిగా ఈ ఆదివారం దినములో, ఈ ఆశీర్వాదకరమైన దినములో, పునరుద్ధాన దినములో ప్రభు సన్నిధికి చేరాలి, ప్రభుని ఆరాధించాలి, ప్రభుతో గడపాలి కొన్ని గంటలైనా. ఆ గడిపితేనే నిజంగా ఆత్మకు ఒక తృప్తి. దేవుని ఆరాధిస్తేనే కదా మనం ఆత్మలో ఆనందించేది. ఈ శరీరానికి ఆత్మకు బలం వచ్చేది ఒక్కటే ఒకటి. నువ్వు భోజనం చేసినప్పుడు మంచి న్యూట్రి ఫుడ్, మంచి ఫుడ్ తిన్నప్పుడు నీ శరీరానికి శక్తి వస్తుంది, కానీ ఆత్మకు శక్తి రాదు. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలో ఉండి మంచి ఆత్మీయ ఆహారాన్ని భుజిస్తావో, దేవునిలో ఎప్పుడైతే ఆనందిస్తావో, అప్పుడు నీ నరములు, నీ కండరములు, నీ శరీరము, నీ ప్రాణము, నీ ఆత్మ అంతా బలపడుతుంది ప్రియులారా. అవును కదా? సంతోషంతో ప్రభు సన్నిధిలో దేవుని ఆరాధించినప్పుడు, పరిశుద్ధాత్మలో దేవునితో మనం గడిపినప్పుడు మన శరీరం కూడా బలపడుతుంది, శరీరానికి కూడా శక్తి వస్తుంది. నీ మనస్సు ఆత్మ ఆనందంగా ఉంటే శరీరంలో ఆర్గాన్స్ అన్నీ కరెక్ట్గా పనిచేస్తాయి, యాక్టివ్ అవుతాయి, రియాక్టివేట్ అవుతాయి, పునఃశక్తిని పొందుకుంటాయి, ఒక నూతనమైన బలమును దేవుడు నీకు దయచేస్తాడు. ఈ అనుభవాలు గుండా నడుస్తూ ఒక దైవజనుడిగా నేను మీతో చెప్తున్నాను పిల్లరా. కొన్ని సమయాల్లో ఈ 24వ సంవత్సరంలో అనారోగ్య కారణాలు వల్ల సండేస్లో దేవుని ఆలయంలో ఈ దినం ప్రభువాక్యం నేను చెప్పలేనేమో, బాగా నీరసంగా ఉంది, ఎలా చేయాలి అని ప్రార్థన చేసుకొని చల్లగా వాహనం మీద ప్రభు ఆలయానికి వెళ్ళి అక్కడ కూర్చున్నప్పుడు, దేవుని ఆరాధిస్తూ ఉన్నప్పుడు, ఇంకా ఉపదేశించే టైం వచ్చిన తర్వాత ప్రార్థన చేసుకొని మనం మొదలు పెడితే నేను పరిశుద్ధాత్మ దేవుడే మాట్లాడతాడు. అంతకుముందు బలంగా ఆరోగ్యంగా ఉన్నప్పటికంటే నీరసంగా ఉన్నాను అనుకున్నప్పుడే చాలా బలమైన బలంగా దేవుడు వాడుకుంటాడు. ఎక్కడి నుంచి వచ్చింది ఆ శక్తి? అయ్యో, గృహంలో కదిలేటప్పుడు చాలా నీరసంగా ఉన్నాను కదా, ఇంటికి వచ్చిన తర్వాత చాలా రీయాక్టివేట్ అయిపోతుంది, బాడీ అంతా రీఛార్జ్ అయిపోతుంది. ఎక్కడిది శక్తి అంటే దేవుని శక్తి. హల్లెలూయా. నువ్వు దేవునిలో ఉండి, దేవునితో ఉండి, దేవునితో నడిచి, దేవునిలో ఆరాధిస్తే, ఆయనను కలిగి ఉంటే ఆయన నీకు శక్తిని అనుగ్రహిస్తాడు. ఎందుకనయ్యా అంటే అసలు ఈ అవయవ నిర్మాణకుడు మన ప్రభువే కదా. నీ హార్ట్ని తయారు చేసింది ఎవరండి? నీకు ఈ రూపం ఇచ్చింది ఎవరండి? నీకు ఈ ఆరోగ్యం ఇచ్చింది ఎవరండి? నిన్ను ఈ విధంగా అభివృద్ధి చేసింది ఎవరండి? నీ శరీర సౌష్ఠవానికి అందం కలుగజేసింది ఎవరండి? ఎవరు? నీ ప్రియుడైన యేసుక్రీస్తు, నీవు ఆరాధించే దేవుడు, మనం ఆరాధించే యేసయ్య, మనం ప్రార్థించే ప్రభు, మన ప్రార్థన వినే పావనుడు, ఈ గొప్ప దేవుడే కదా నేను ఈ విధంగా నిర్మించింది. నేను యూట్యూబ్లో ఒక చిన్న బొమ్మ చూశాను. ఒక అందమైన కన్యక, ఆమె చాలా అందంగా అలంకరించుకుంటుంది. ఆమెకు అలంకరణ అంటే చాలా ఇష్టం. సహజంగానే ఆ కన్యకలు నేను అందంగా కనిపించాలి, నా అందాన్ని ద్విగుణీకృతం చేసుకోవాలి, రెట్టింపు చేసుకోవాలి అని చాలా బాగా అలంకరించుకుంటుంటారు. అది తప్పు కాదు, అది తప్పు అని మనం అనుకోకూడదు కూడా. వాళ్ళు అందం కనిపించాలి అనుకోవడంలో తప్పే ఉందండి? తప్పేం లేదు కదా. నేను బాగా కనిపించాలి అని మంచి మంచి అలంకరణలు చేసుకుంటారు. బాగా వాళ్ళు చాలా నీట్నెస్ కూడా ఉంటారు. అది తప్పు కాదు కదా. ఆ విధంగా అద్దం ముందు నిలబడి ఆమె ఆ విధంగా తను తాను అలంకరించుకుంటూ ఉన్నప్పుడు ఆమె ఆత్మ ఒక ఆకారాన్ని చూపిస్తుంది. అదే అద్దంలో ఒక ఆకారాన్ని చూపిస్తుంది. అసలు నువ్వేంటో తెలుసా? నీ ఆకారం ఏంటో తెలుసా? ఇదిగో ఒక అస్థి పంజరాన్ని చూపిస్తుంది. ఇది నీ ఆకారం. నువ్వు చేసేవన్నీ పై పై సోకులే. అసలు నీ ఆకారం ఇది. ఎందుకు వాటి కోసం ఇంత వెంపర్లాడతావు? ఈ అస్థి పంజరం కూడా స్థిరకాలం నిలబడదు. మట్టి లేకపోయిన తర్వాత అది మనులాగా అయిపోతుంది అని చెప్పి ఆ మనస్సాక్షి ఆమెతో మాట్లాడదు.
మనసాక్షి యుగంలో పిల్లరా, మనసాక్షి యుగం, ధర్మశాస్త్ర యుగం, కృపాయుగం. ఆ మనస్సాక్షి యుగంలో ధర్మశాస్త్రం ఇవ్వకముందు తన మనస్సాక్షి ప్రకారం నడుచుకుని వారు దేవుని ఎదుట నీతిమంతులుగా తీర్చబడ్డారు. కాబట్టి ఆ మనసు నీకు నాకు కూడా చెప్తుంది. మనము ఒక తప్పు చేసినప్పుడు ఇది తప్పు అని ఖండించేది బయట వారు కాదు, కానీ మొట్టమొదటిగా నీ మనసు నిన్ను ఖండిస్తుంది. నీ మనస్సాక్షికి నువ్వు లోబడితే చాలా వరకు నువ్వు నిన్ను నువ్వు క్రమపరచుకోగలవు. నిన్ను నీవు దేవుని ఎదుట నీతిమత్తముగా ఉంచుకోగలవు. మనస్సాక్షిని పక్కన పెట్టి శరీరం ప్రకారం, శరీరేచ్ఛల ప్రకారం నడిచేవాళ్ళు ఉంటారు. అలా నడిపించేది సాతాను గాడు. ఏమండి, అలా నడిపించేది సాతాను. కాబట్టి ప్రియులారా, ఈ పునరుద్ధాన దినములో ప్రభు సన్నిధిలో తప్పనిసరిగా కనబడండి. మీరు ఏ ప్రదేశంలో ఉన్నా, ఒకవేళ మీ యొక్క మందిరానికి దరిదాపుల్లో లేకపోయినా వేరే ప్రదేశాలకు వెళ్ళున్నా, అక్కడైనా ఏదేని మందిరానికైనా వెళ్ళి ఈ దినము దేవుని ఆరాధించండి. ఏం ఆరాధిస్తారండి? ఈ దినము కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ప్రభువా, ఈ 24వ వచనంలో ఆఖరి పునరుద్ధాన దినములో నన్ను చేర్చావు. ఒకసారి మననం చేసుకోండి, ఒకసారి రీకాల్ చేయండి. ఈ సంవత్సర కాలంలో ఎన్ని పునరుద్ధాన దినాలు నేను ప్రభు సన్నిధికి రాలేకపోయినాను, ఎందుకు రాలేకపోయినాను, what is the cause, ఎందుకు? అది రీజనబుల్గా ఉంటే దేవుడు కూడా మెచ్చుతాడు. అన్రీజనబుల్గా ఉండే చెప్పమంటారా? నాకు నీరసంగా ఉంది, నాకు తలనొప్పిగా ఉంది, రెండో కారణం. ఈ వారం అంతా నేను 6 రోజులు డ్యూటీ చేశాను, ఈ దినం నాకు రెస్ట్ కావాలా, మూడో కారణం. నాలుగో కారణం, మా రిలేషన్స్ వచ్చారు, మా బంధువులతో నేను సంతోషంగా గడపాలా, అది ఒక కారణం. ఇంకొకటి ఏంటంటే, ఈ దినము నేను బాగా రెస్ట్ తీసుకోవాలా, రీఛార్జ్ కావాలి బాడీ, మళ్ళా వారం దినాలు పని చేయాలి కదా, బాగా కడుపార దీని కంటార నిద్రపోవాలా, ఈ తిండిపోతు కారణం. ఇది కలిగించేది సాతాను. ఈ కారణాలన్నీ చూపించేది సాతాను. కాబట్టి సాతానుకు లోబడి ఒకవేళ ప్రభు సన్నిధికి రాలేక ఎన్ని దినాలు నేను వ్యర్థంగా గడిపాను, ఇవన్నీ రీకాల్ చేసుకొని దేవుని దగ్గర క్షమాపణ కోరి, ప్రభువా అట్లీస్ట్ నీ చిత్తమైతే నన్ను 25వ సంవత్సరంలో చేరిస్తే ఆ 2025వ సంవత్సరం అంతా కూడా నేను బ్రతికినంత కాలం నేను బ్రతికినంత కాలం, జీవంతో ఉన్నంత కాలం, ఈ బొందెలో ప్రాణం ఉన్నంత కాలం నీ సన్నిధికి రాకుండా నేను మానను. ఏ పరిస్థితుల్లోనైనా నీ సన్నిధిలో నేను కనబడతాను, నీ ముఖదర్శనం నేను చేసుకుంటాను. కాబట్టి దేవా, నన్ను ఆ విధంగా నన్ను ప్రిపేర్ చేయి నాయనా, నన్ను ఆ విధంగా కట్టు, నన్ను ఆ విధంగా నిర్మాణం చేయి. నా ఆత్మీయ నిర్మాణకుడు నీవు ప్రభువా. నేను శరీర ఆశలను గెలిచి ఆత్మానుసారంగా నడిచే శక్తిని యేసుదేవా నాకు దయచేయి అని ప్రభు దగ్గర ప్రార్థించే ఒక మంచి దినాన్ని, ఈ పునరుద్ధాన దినాన్ని ఆ దేవదేవుడు నీకు దయచేశాడు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, నేను కోరి మీకు విన్నపం చేసుకునేది ఏంటంటే, మిమ్మల్ని నేను బ్రతిలాడుకునేది ఏంటంటే, ఈ దినము ప్రభు సన్నిధికి రండి. ఈ దినము ఆ దేవదేవుని ఆరాధన చేయండి. ఈ దినము ఆ ప్రభు సన్నిధిలో మిమ్మల్ని మీరు ఒకసారి పరిశీలన చేసుకోండి. 2025 సంవత్సరంలో మనం ఎదుర్కోబోతున్నాం. ఇక 30, 31 ఈ 3 రోజులు కూడా మన సంఘంలో ఉపవాస కూడికలు పెట్టాం కదా. కాబట్టి ఈ ఉపవాస కూడికల్లో పాల్గొనడానికి అందరూ ప్రయత్నం చేయండి. అన్ని సంఘాల్లో దైవజనులు పెడతా ఉన్నారు సిద్ధపాటు దినాలు, సిద్ధపాటు కూడికలు అని. మీరు ఈ దినాల్లోనే ప్రయాణాలు పెట్టుకోవద్దు. ఈ దినాల్లోనే ఏరే ఎంగేజ్మెంట్స్ ఇవ్వగాకండి, వేరే కాల్ షీట్స్ ఇవ్వగాకండి. ప్రభువుకి ఇవ్వండి ఈ 3 దినాలు. ఈ దినబెట్టి ఆరాధనకు వస్తారు. అలాగే సాయంకాల సమయంలో రేపటి దినం సంపూర్ణంగా 31వ తేదీ ఆల్ నైట్ ప్రేయర్ ఉంటుంది పగలు. ఏమండి, ఎంత సమయం? 365 దినాలు ఈ సంవత్సరానికి కదా, ఇది లీప్ సంవత్సరం కాదు. 365 దినాల్లో ఒక 3 దినాలు ప్రభుకి ఇవ్వలేవా నువ్వు సంపూర్ణంగా? అలా ప్లాన్ చేసుకోలేవా? అలా నీ టైం టేబుల్లో మార్చుకోలేవా? ఆ విధంగా నువ్వు ఒక క్రమశిక్షణతో నీ టైం టేబుల్ ప్రభు కోసం 3 దినాలు, అట్లీస్ట్ 3 దినాలు. అంటే దినము అంటే 24 గంటలు. నేను 24 గంటలు దేవుని సన్నిధిలో నువ్వు ఆరాధన చేయవు కదా.
ఏమంటే 12 గంటలు పగలు, ఒక 10 అవర్స్, 24 గంటల్లో 12 గంటలు ప్రభు సన్నిధిలో మనం గడిపితే ఎంత ఆరోగ్యకరంగా ఉంటుందో ఆలోచించండి. నేను ఆత్మీయ ఆరోగ్యాన్ని గురించి ఇక్కడ ప్రస్తావన చేస్తూ ఉన్నాను. ఆత్మీయంగా నీ శరీరం ఎంతో ఆరోగ్యకరంగా నూతన సంవత్సరాన్ని ఎదుర్కొంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నూతన సంవత్సరంలో మనము ఏ విధంగా ఎదుర్కోవాలంటే క్రీస్తును ధరించిన వారముగా, క్రీస్తును ధరించిన వారముగా నూతన సంవత్సరాన్ని ఎదుర్కోవాలి. 2025వ సంవత్సరము మొదటి గడియలో మీరందరూ క్రీస్తును ధరించిన వారుగా ఉండాలి అని అపోస్తలుడు పౌలు కోరుతాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయము 27వ వచనములో ఆయన చెప్తాడు, మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. విశ్వాసాల గురించి ఆ మాట చెప్తారు. గలతీ సంఘ, ఎఫెసీ సంఘం, గలతీ సంఘస్థులారా, మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. నేను చెప్తూ ఉన్నాను, మనం క్రీస్తును ధరించుకొని ఉన్నాం కదా. ఎందువల్ల అండి అంటే క్రీస్తులోకి బాప్తిస్మము పొందిన మనమందరం కూడా క్రీస్తును ధరించుకుని ఉన్నాం కదా. మరి మనం బాప్తిస్మం పొందాం కదా. నేను బాప్తిస్మం పొందలేదు, నేను క్రీస్తును ధరించుకోలేదంటే పక్కన పెట్టేయండి. నేను బాప్తిస్మం పొందిన వారి కోసం ఈ మాటలు మాట్లాడుతున్నాను. అపోస్తలుడైన పౌలు గారు కూడా గలతీ సంఘంతో మాట్లాడుతున్నారు, మీరందరూ క్రీస్తులోకి బాప్తిస్మం పొంది ఉన్నారు కదా, మీరందరూ క్రీస్తులోనికి బాప్తిస్మం పొంది ఉన్నారు కాబట్టి మనం క్రీస్తును ధరించుకుని ఉన్నాము అంటాడు. క్రీస్తును ధరించుకొని నూతన సంవత్సరంలో అడుగు పెడదాం. అయ్యా, నేను ఎప్పుడో బాప్తిస్మం పొందాను కదా, కాబట్టి నువ్వు చెప్పే వచనం ప్రకారం నేను క్రీస్తుని ధరించుకుని ఉన్నాను కదా అని అంటే ఒకసారి నిన్ను పరిశీలన చేసుకో. బాప్తిసం పొందుకున్న మాట వాస్తవమే, క్రైస్తవుడు అయిన మాట వాస్తవమే, దేవుని సంఘంలో సభ్యులుగా లేక ఒక ప్రధాన పాత్రధారిగా నువ్వు ఉపయోగపడుతున్న మాట వాస్తవమే, నువ్వు చాలా active person in the church, అది వాస్తవమే, you are the committee member, అది వాస్తవమే. ఏ కార్యక్రమమైనా నా చేయి మీదగా జరగాలి, నా చేతి మీద నేను లేకుండా చర్చిలో ఏ పని జరగదు, నేను అసలు చర్చిలో ప్రతి పనికి నేనే ముందుంటాను. వెరీ గుడ్, దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక, ఆ దేవదేవుడు ఆయన కృపలతో నిన్ను నింపును గాక. ఇవన్నీ వాస్తవమే, నేను కాదనడం లేదు. నిజంగా ఆత్మీయంగా క్రీస్తుని ధరించుకుని ఉన్నావా? క్రీస్తుని ధరించుకోవడం అంటే ఏంటండి? యేసు క్రీస్తులాగా బ్రతకాలి. ఆయన మనసు కలిగి ఉన్నావా?
ఆయన చూపు కలిగి ఉన్నావా? ఆయన ఆలోచన విధానం కలిగి ఉన్నావా? ఆయన వలె నువ్వు నడవగలుగుతూ ఉన్నావా? ఆయన వలె నువ్వు మాట్లాడగలుగుతూ ఉన్నావా? ఆయన వలె ప్రార్థనా శక్తి కలిగి ఉన్నావా? మొట్టమొదటి ప్రార్థనా పరుడు నూతన నిబంధనలు యేసయ్య మాత్రమే. అసలు బైబిల్ అంతట్లో యేసులాగా ప్రార్థించిన వారు మరి ఎవరు లేరు. ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన పగలంతా సువార్త చేసి రాత్రికాల సమయంలో ఒంటరిగా ఆయన కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించే అనుభవంలో నడిచిన వాడు ఆయన. మరి క్రీస్తుని నేను ధరించుకుని ఉన్నాను అంటే మనం చెప్పుకోగలిగితే ఆ యేసయ్యలాగా మనం జీవించగలుగుతున్నాము సంపూర్ణంగా. ఒకవేళ ఆయన దేవదేవుడు కదా, ఆయన పరిశుద్ధాత్మ ద్వారా పుట్టినవాడు కదా, ఆయన పాపం లేనివాడు కదా, ఆయనైతే జీవిస్తాడు, నేనెట్లా జీవించేది? నా తల్లి నన్ను పాపంలోనే గర్భం కన్నదేబా. వచ్చిన వాళ్ళు మాత్రం మళ్ళీ చక్కగా చెప్తారు, అయ్యో వీటికి కొరవ లేదు. సాతానుగాడు బహు మంచి జ్ఞాపక శక్తిని ఇస్తాడు ఇట్టోటిలోని. ఎప్పుడూ వ్యతిరేక ఆలోచన చేయగాక, పాజిటివ్ థింకింగ్ ఉండాలి భక్తిలో. నేను ఎంతవరకు క్రీస్తును ధరించుకొని ఉన్నాను, ఎంతవరకు క్రీస్తు స్వరూపంలో అయింది ఏర్పడింది, నేను సర్వాంగ కవచాన్ని ఎంతవరకు ధరించుకొని ఆ సర్వాంగ కవచము ధరించుకొని ఉన్నాను, నన్ను నేను సజీవ యాగముగా దేవునికి సమర్పించుకోవాలి. ఎంతవరకు సమర్పించుకున్నాను? సమర్పణ జీవితం అవసరం. నూతన సంవత్సరంలో మనం ఎదుర్కొని పోయేటప్పుడు కొన్నింటిని వదిలేయాలి, కొన్నిటిని పారద్రోలుకోవాలి, కొన్నిటినైనా ప్రభావం ఈ నూతన సంవత్సరంలో ఆ భారాన్ని నేను మోసుకోరాను, వాటిని పాతవి గతించెను, ఇవిగో క్రొత్తవాయను, నేను నూతనమైన పురుషుడుగా, నూతనమైన ఆత్మీయ జీవిగా నీలోకి వస్తాను. ఇదిగో వీటిని వదులుకుంటున్నాను. కొన్నిటినైనా ప్రభు కోసం నువ్వు త్యాగం చేయలేవా? యేసయ్య ఈ 2024 సంవత్సరం వరకు నిన్ను కాచి కాపాడాడు కదా, నీ కుటుంబాన్ని కాపాడాడు కదా, నీ యొక్క బిడ్డలను నీకు ఆరోగ్యం ఇచ్చాడు కదా, నిన్ను పోషించాడు కదా, నీకు మంచి జీవితం ఇచ్చాడు కదా. అనేక ఆపదలు, అనేక కష్టాలు, అనేక శోధనలు, అనేక వ్యాధులు వచ్చినప్పుడు ఆయన వచ్చి తట్టి లేపి నిన్ను బలపరిచి నిలబెట్టాడు కదా. దేవుడు చేసిన మేళ్ళను ఏ విధంగా మర్చిపోతావు? ప్రభు ఇన్ని చేసినప్పుడు నువ్వు ఆయన కోసం ఏం చేస్తున్నావు? కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం, ఈ పునరుద్ధాన దినంలో ప్రభు సన్నిధిలో మనం కనబడి ఆయనను ఆరాధింతముగాక. 3 దినాలు ప్రభు చిత్తమైతే తప్పనిసరిగా ప్రభు సన్నిధిలో కొన్ని గంటలు ప్రార్థించి మనల్ని మనం పునరుజ్జీవింపజేసుకొని పునరంకితమవుతాం. ఆ ప్రభు పునరంకితమవుతాం. పూర్వకాలంలో ఆది యందు, ఆదిలో నీకు ఎలాంటి ప్రార్థన శక్తి ఉందో, ఎలాంటి ప్రార్థన ఆవేశం ఉందో, ఎలాంటి ఆసక్తి ఉందో ప్రభువా, మొదటి దినాలలో ఉన్న, తొలి దినాలలో ఉన్న ఆ యొక్క ప్రార్థన దయచేయి, ఆ ఆసక్తిని దయచేయి, ఆ ఇంట్రెస్ట్ని దయచేయి ప్రభు, ఆ భక్తిని దయచేయి నాయనా. నేను చాలా కోల్పోయాను నాయనా. భక్తి విషయంలో కోల్పోకూడదు ప్రియులారా. శారీరక సంబంధమైన వాటిలో కోల్పోండి, శరీర విషయాలు కోల్పోండి. నూతన పురుషుడుగా ప్రభు దగ్గర నువ్వు కనబడాలని, అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయాలని కోరుకుంటూ ఈ దినం ప్రభు సన్నిధిలో ప్రభువును అందరం ఆరాధింతుముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. ఈ యొక్క 3.5 గంటల సమయంలో ఎక్కువ జాములో అయ్యా పరిశుద్ధాత్మ దేవ మాతో కొన్ని మాటలు మీరు మాట్లాడారు. అయ్యా ఈ బిడ్డలు వింటున్న బిడ్డలందరితో మీరు మాట్లాడి బిడ్డలను పునరుజ్జీవింపజేసి ఈ దినం ప్రతి ఒక్కరూ ప్రభు సన్నిధిలో కనబడి మిమ్మల్ని ఆరాధించే కృప దయచేయమని యేసునామము పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. ఈ దినం, ఈ పునరుత్థాన దినములో ఆ దేవదేవుని ముఖ దర్శనం మనమందరము చేయుదుముగాక. ఆత్మతో సత్యముతో ఆ ప్రభువును ఆరాధింతముగాక. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి కృపలో నా ప్రియుడైన యేసయ్య మనందరినీ నడిపించునుగాక. ఆమేన్. స్తోత్రం.